Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నాను, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే నా ఆఫీస్ డే అనమాట. సో మా పిల్లలకి హాలిడేస్ కూడా కదా, సో ఇంకా మా ఆయన తీసుకెళ్తున్నారు అనమాట. సో ఈ రోజు కూడా మా పిల్లలు నాతో వస్తున్నారు. సో పొద్దున్నే లేచి స్టార్ట్ అయిపోయామన్నమాట అందరము. ఇప్పుడు ఇంకా నన్ను ఆఫీస్ దగ్గర వదిలేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్తారు. సో ఈ రోజు అయితే కొన్ని క్లిప్స్ తీయమని చెప్పాను, ఏం చేస్తారు వాళ్ళు ఈవినింగ్ దాకా అని చూద్దాము. ఈ రోజు అన్న మా వారు ఏమైనా కొన్ని వీడియోస్ తీస్తారో లేదో. ఈ రోజు ఏంటంటే మధ్యాహ్నం లంచ్కి వచ్చేస్తారనమాట. ఇక అక్కడ నుంచి లీడ్స్కి వెళ్తాము. లీడ్స్ లైక్ లీడ్స్ దగ్గరలో ఏమైనా ప్లేసెస్ ఉంటే చూసుకుని లేక్ డిస్ట్రిక్ట్కి వెళ్దాం అనుకుంటున్నాం, చూద్దాము. ఒకవేళ వెళ్తే అది కూడా మీతో షేర్ చేసుకుంటాను. సో ఇప్పుడైతే ఇంకా ఆఫీస్కి రీచ్ అయిపోతా ఉన్నాను అనమాట. లేట్ అయిపోయింది చాలా ఈరోజు. లండన్ లో మేము స్టార్ట్ అయినప్పుడేమో ఫుల్ ఎండగా ఉంటుంది అనుకున్నారు మా ఆయన. క్లౌడ్స్ కూడా క్లియర్ గా ఉన్నాయి, స్కై కూడా క్లియర్ గా ఉంది అన్నాడు. మాంచెస్టర్ కి రీచ్ అవుతున్నామో లేదో ఇంకా వర్షం start అయింది.
Please keep right in 3/4 of a mile towards City Centre.
Manchester కాదు ఇది, నిజంగానే రెయిన్చెస్టర్. సో ఇంకా వర్షం స్టార్ట్ అయిపోయింది. అసలు మరి లీడ్స్కి వెళ్దాం అనుకుంటున్నాం, మరి చూద్దాం జర్నీ ఎలా ఉంటుందో. ఈవినింగ్ దాకా ఉండదు అనుకుంటున్నా వర్షం. సో ఆఫీస్కి అయితే రీచ్ అయిపోయాను అనమాట. రీచ్ అయిన తర్వాత ఇంకా ఫస్ట్ ఆఫీస్కి వెళ్ళిన వెంటనే క్యాజువల్గా రొటీన్ ఏంటంటే కాఫీ. సో కాఫీ పడకపోతే అసలు వర్క్ స్టార్ట్ చేయలేమన్నమాట. సో IT జాబులు చేసే వాళ్ళు ప్రతి ఒక్కరికి ఉండే ప్రాబ్లం ఇదే అనుకుంటాను నేను. సో ఇంకా నేను కూడా ఆ రోజు బ్లాక్ కాఫీ తీసుకున్నాను అనమాట. నా ఎక్స్పీరియన్స్ గురించి, నా కెరీర్ గురించి చాలామంది అడుగుతున్నారు, అసలు పర్సనల్ మెసేజెస్ కూడా పెడుతున్నారు, కానీ నాకు అసలు కుదరట్లేదు. సో తొందరలోనే చేస్తాను ఆ వీడియో తప్పకుండా. సో లంచ్ బ్రేక్ ఇప్పుడే వచ్చారు, ఏం చేస్తున్నారో చూద్దాం. హలో గైస్, ఎంజాయ్ చేశారా బాగా రియన్తో?
Yes.
Okay, ఏం తెచ్చారు food?
Do you have to go back? They give me this.
Yeah, I need to go back నాన్న లంచ్ బ్రేక్ తర్వాత.
They give me this.
So ఇక లంచ్కి వచ్చారనమాట వీళ్ళు. తెచ్చేసారు మెక్డొనాల్డ్స్ నుంచి. ఈరోజు డైటింగ్ గీటింగ్ జాంతా నహి. సో ఏదో ఒకటి తెచ్చారు. ఏం తెచ్చారు నాన్న ఈరోజు నా కోసము?
McDonald's.
McDonald's. ఇంకా మా ఆఫీస్ పార్కింగ్ లోనే ఆపుతున్నారనమాట. ఇంక ఇక్కడే ఉండాలి వీళ్ళు. నేను తినేసి ఇంకో గంట ఉంటది నాకు.
మంచి ప్లేస్ చూసుకుంటాం.
సో వ్రాప్ తెచ్చారనమాట మెక్డొనాల్డ్స్ నుంచి, ఇదే తింటున్నాను. చూస్తున్నారు కదా, వెజ్జీస్ తో చికెన్ తో ఉంటది అనమాట. సో ఇంకా వ్రాప్ తినేసి ఇంకా తొందర తొందరగా వెళ్ళిపోవాలి. లంచ్ టైమ్ యాక్చువల్లీ లంచ్ ఏంటంటే 1 to 2 అనమాట. వీళ్ళు వచ్చింది 2కి వచ్చారు. ఇంకొక 10-15 నిమిషాలు తినేసి ఫాస్ట్గా వెళ్ళిపోవాలి నేను. ఇంకా అందరూ కూడా తెచ్చుకున్నారు wraps. Ready Lucky, are you eating?
Yes, I have it, I don't know how to open it.
మా వాడికి డైనోసార్ ఇచ్చారు, వచ్చేసింది ఇది. సో నేనైతే అయిపోయింది ఇక లంచ్. ఈరోజు మా పాప పళ్ళు ఊడిపోయింది ఒకటి.
చేపెట్టు చేపెట్టు రెండు.
ఎన్నోది నాన్న? ఫిఫ్త్ పన్నా అది?
1, 2, 3, 5, 6.
సిక్స్త్ దా? సిక్స్త్ పళ్ళు.
1, 2, 3, 4. No, actually, 1, 2, 3, 4, 5, 6. Yes, 6.
Six. చూపి, ఇటువైపుకి చూపి నాన్న.
3, 4, 46. There.
ఇదన్నా మంచిగా వస్తే బాగున్ను, అసలు మధ్యలో గ్యాప్ వచ్చేసింది.
బాగా వస్తుంది.
సో ఇంక నాది లంచ్ అయిపోయింది, ఇంక వెళ్తున్నాను అనమాట. ఇంక వీళ్ళు ఇక్కడే ఉండాలి 1 అవర్, ఏం చేస్తుంటారో ఏమో పాపం. Bye guys,
Hmm.
నేను ఇంకొక హాఫ్ అన్ అవర్లో వచ్చేస్తా, ఓకేనా?
No.
Bye.
Are you serious?
Yes, I am serious.
Bye.
Bye
Bye, Amma.
bye. ఇంకా నేను లంచ్ చేసేసి వెళ్తున్నాను, వీళ్ళు ఇంకా వెయిట్ చేయాలి పాపం. నాన్న నేర్పికుండా అరవకుండా, ఓకేనా?
Come here.
ఇక ఫైనల్లీ అయిపోయింది ఆఫీసు, రిటర్న్ అయిపోతున్నాను. మా పిల్లలు ఏం చేస్తున్నారో వెళ్ళి చూద్దాం. ఏం చేస్తున్నారంటే లేండి, ఇక బయలుదేరదామా?
Yes.
ఇప్పుడే తింటున్నాడా లంచ్ చేయకుండా? అబ్బా చల్లగాలి, ఇంకెళ్ళిపో, మనం బయటకు వెళ్తున్నామని కావాల లక్కి, ఇప్పుడే చల్లిగా ఉంది అసలు. సో ఇక ఫైనల్లీ వచ్చేసాను అనమాట. మా వాడు ఇప్పుడు తింటున్నాడు అసలు.
Oh, she's slow.
వచ్చేస్తుంది మళ్ళీ. సో ఇంక ఇది ఈ రోజే అనమాట లాస్ట్. ఇంకా 1 వీక్ లీవ్ పెట్టేశాము నేను మా వారు. ఇంకా ఫుల్ తిరగడమే తిరగడం అనమాట. ఈరోజు ఇంకా లీడ్స్కి వెళ్తున్నాము మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి.
Woohoo!
So అక్కడికి వెళ్ళి రేపు లేక్ డిస్ట్రిక్ట్కి వెళ్దాం అనుకుంటున్నాము, చూద్దాము. ఇప్పుడైతే లీడ్స్కి వెళ్ళే జర్నీ మీతో షేర్ చేసుకుంటాను, చూడండి. లైక్ you know ఈ నార్త్ సైడ్ ఎలా ఉంటుంది యూకేలో. ఇంకా స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. వాళ్ళ నాన్న సేఫ్గా సీట్ బెల్ట్ వేసేస్తున్నాడు. మా లక్కీ ఏమో పాపం వాళ్ళ తమ్ముడికి ఫీడ్ చేస్తుంది. మా వాడికి తినిపించడమే పెద్ద తలకాయ నొప్పి ఎక్కడికి వచ్చినా కూడా అసలు. Thank you lucky బంగారు తల్లి.
Yeah. You're welcome, Mama. Big bite. Bite.
ఇది చాలా పెద్ద షాపింగ్ మాల్ అన్నమాట. ఇక్కడ నుంచి సరిగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ అదిగో అక్కడ కనిపిస్తుంది కదా దూరంగా,
Now turn right.
అదిగో అది ట్రెఫర్డ్ సెంటర్ అంటారు మాంచెస్టర్ లో. అసలు ఎప్పుడైనా ఒకసారి దానిలో షాపింగ్కి వెళ్ళాలి. మా వారైతే వెళ్ళారు చాలా సార్లు, నేను వెళ్ళలేదు ఇప్పుడు దాకా అసలు. ఇన్నిసార్లు మాంచెస్టర్కి వస్తా కానీ చాలా బాగుంటుంది అన్నమాట.
అదే అనమాట. చూసారు కదా ఎంత ప్యాలెస్ లా ఉంటది అసలు. ట్రెఫర్డ్ సెంటర్ అంటారు దాన్ని, టీసీ అని రాస్తున్నారు.
బాగుండదు తెలుసా?
టీసీ అంటే ట్రెఫర్డ్ సెంటర్ అన్నమాట. అదే. సో ఇక Manchester నుంచి లీడ్స్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. చూస్తున్నారు కదా రోడ్లన్నీ పచ్చగా చాలా బాగున్నాయి అసలు లొకేషన్స్ మొత్తము. నార్త్ సైడ్కి వెళ్ళే కొద్దీ ఏంటంటే చల్లదనం పెరుగుతూ ఉంటుంది, ఇంకా పచ్చదనం కూడా పెరుగుతూనే ఉంటుంది అనమాట. సో ఇంకా రోడ్ వ్యూస్ అవి ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము ఆ రోజు. వెదర్ కూడా చాలా చల్లగా ఉన్నిందనమాట. వర్షం పడతా ఉన్నింది, వర్షం పడి పడి ఆగడం అట్లా ఉన్నిందనమాట. సో ఇట్లా పిల్లల్ని ఎక్కడికైనా వెకేషన్కి తీసుకెళ్తే మాత్రం చాలా హ్యాపీగా ఉంటుంది. బట్ రోడ్ జర్నీ అంటేనే భయం వేస్తుంది అసలు. ఇండియాలో ఏంటంటే నిన్ననే మేము ఒక న్యూస్ విన్నాము. యాక్చువల్లీ మా రిలేటివ్స్లో ఒక అబ్బాయి అసలు వాళ్ళ ఫ్యామిలీతో కార్లో వెళ్తుంటే చాలా పెద్ద యాక్సిడెంట్ అయింది. అసలు తను పాపం స్పాట్ డెడ్లో చనిపోయాడు. అసలు ఏంటో అసలు లైఫ్ ఎంత సింపుల్ అయిపోయిందంటే ఒక్క సెకండ్లో ఏం జరుగుతుందో కూడా తెలియకుండా ఉంది. వాళ్ళ ఫ్యామిలీ ఎంత చూడముచ్చటగా ఉంటుందంటే ఇద్దరు ఆడపిల్లలు, అసలు చాలా మంచిగా ఉండేది, చూడముచ్చటైన ఫ్యామిలీ. అసలు ఒక్క క్షణంలో మొత్తం తలకిందులు అయిపోయింది. అసలు ఆ అబ్బాయి చనిపోవడము, పాపకి సీరియస్, వాళ్ళ వైఫ్ కి సీరియస్, అసలు చాలా దారుణంగా ఉన్నాయి రోజులు. అసలు ఎవరైనా డ్రైవ్ చేసే వాళ్ళు మాత్రం చాలా సేఫ్ గా డ్రైవ్ చేయండి అండ్ స్పీడ్ గా మాత్రం వెళ్ళకండి. అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా ఉంది. అండ్ అసలు తలుచుకుంటేనే చాలా బాధగా అనిపిస్తుంది అనమాట. అసలు మా వారైతే ఒకసారి కూడా చూడలేదు ఆ అబ్బాయిని. బట్ ఈ విషయం తెలిసిన వెంటనే మా ఆయన అయితే ఒక 100 సార్లైనా తలుచుకుని ఉంటారు నిన్న. అసలు చాలా బాధేసింది. లైఫ్ అనేది చాలా సింపుల్ అయిపోయింది. అసలు ఏంటంటే అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా ఉందన్నమాట. ఇలాంటి ఇన్సిడెంట్స్, ఇలాంటి విషయాలు చూసినప్పుడే అనిపిస్తుంది అసలు మనుషులు ఉన్నంతకాలం హ్యాపీగా ఉండొచ్చు కదా, ఏ గొడవలు లేకుండా, కొట్లాటలు, రచ్చలు, ఈ తిట్టుకోవడాలు, నిందలు వేసుకోవడాలు అలాంటివి ఏం లేకుండా ఉన్న లైఫ్ ఎంజాయ్ చేయడమే బెటరు. అసలు ఎప్పుడు ఏం జరుగుతుందో కూడా తెలియకుండా ఉంది. అసలు లైక్ ప్రాణాలతో ఉన్నామంటేనే చాలా దేవుడు మనకి ఎంతో చేసినట్టు ఇలాంటివి చూసినప్పుడు. సో అది తెలుసుకుని హ్యాపీగా ఉండండి, ఉన్న లైఫ్ ని ఎంజాయ్ చేయండి. జస్ట్ ఎందుకో చెప్పాలనిపించింది. సో ఇక ఫైనల్లీ మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వచ్చేసామన్నమాట. వాళ్ళు లీడ్స్ లో ఉంటారు. ఇంకా వాళ్ళ పిల్లల బొమ్మలతో ఆడటం మొదలెట్టాడు మా వాడు. ఇక్కడ మోనోపాలి అని ఏదో ఒకటి చూసాడనమాట. దాంట్లో డైనోసార్ బొమ్మ కనిపించింది, ఇంకా అది పట్టుకుని ఆడటం మొదలెట్టాడు. ఈ గేమ్ అయితే నాకు చాలా కొత్తగా అనిపించింది, వాళ్ళ ఇంట్లో ఫస్ట్ టైం చూసామన్నమాట. సో ఇది ఒకటి కొనిపెట్టమని అడిగింది మా లక్కీ. సో అదొకటి కొనిపెట్టాలన్నమాట. ఇంకా ఈ బర్త్డే కొందాం అనుకున్నాం కానీ అసలు కొనలేకపోయాము. ఇక ఆ తర్వాత ఈ లెగోలు పెట్టడం మొదలెట్టారు. అక్కడ మా పాపకు ఒక పాప ఫ్రెండ్ అయిందనమాట. ఆ పాప మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ కూతురు కాదు, పక్కింటి అమ్మాయి. సో తర్వాత అక్కడ నుంచి నెక్స్ట్ డే ఏంటంటే లేక్ డిస్ట్రిక్ట్కి వెళ్ళామన్నమాట. లేక్ డిస్ట్రిక్ట్ లో విండర్మేర్ లేక్ అని అక్కడికి వెళ్ళాం ఫస్ట్. ఈ బోట్ హైర్ చేసుకున్నాము, చాలా బాగుంది. అది కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching. See you in next video. Bye.